ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత ఇదేమన్నా బిల్డింగా, ఇదేమన్నా స్లాబ్ ఇల్లా, ఇదేమన్నా కోనల ఇల్లా, ఇదేమన్నా బందోబస్తుగా ఉన్నటువంటి ఇల్లు అవునా? కాదు కదా. మీ కళ్ళ ముంగటనే కనిపిస్తున్నది. ఒక తాడపత్రి కట్టుకొని, ఒక మామూలుగా కట్టెలు పెట్టుకొని ఉన్నటువంటి ఇలా పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ రేకులు ఎక్కువ ఒకవేళ ఈ గాలికి ఎగిరిపోతే చిన్న చిన్న పిల్లలు, ఈ పిల్లల్ని చూస్తున్నారు మీరు. ఇట్లాంటి పిల్లల్ని పెట్టుకొని ఇలాంటి ఇంట్లో ఇలాంటి పేదవాళ్ళు, ఒకసారి మీరు చూడండి, ఈ పరిస్థితి చూడండి, ఈ తాడపత్రులు కప్పుకొని ఉంటున్నటువంటి ఇల్లు చూడండి. ఈ ఇల్లు ఇట్లాంటి వాళ్ళు గట్టిగా వర్షం పడితే ఇల్లు మొత్తము ఆడ మొత్తం కింద వాటర్ ఉంటాయని చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు మీరు, ఈమెకు ఇదే ఇంట్లో ఉంటున్నది కాబట్టి ఇట్లాంటి ఇంట్లలో ఉన్న తర్వాత కూడా గవర్నమెంట్ పట్టించుకోకుండా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి. నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్. ఈరోజు మనం డొడర్న గ్రామానికి రావడం జరిగింది. మిత్రులారా, డొడర్న గ్రామానికి రావడానికి ముఖ్య కారణం ఏమంటే, దాదాపు ఈ డొడర్న గ్రామంలో ఇప్పటివరకు ఏ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ పథకాలు రాలేవు. మొట్టమొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ రావడం జరిగింది. అందులో భాగంగానే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన గిరిజన మిత్రులు, అదేవిధంగా అనేక సామాజిక వర్గానికి చెందినటువంటి మిత్రులు ఇక్కడ నివసిస్తున్నారు. ఇక్కడ ఇందిరమ్మ స్కీమ్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్కళ్ళకు ఇవ్వాలన్న ఉద్దేశంతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో ఐదుగురు సభ్యులను తీసుకొని దాదాపు గ్రామంలో ఒక 12 మందికి ఎవరైతే అన్ని వర్గాలకు SC, ST, BC, minority వర్గాలకు ఇల్లు పంచాలన్న ఉద్దేశంతో ప్రతి క్యాస్ట్ నుంచి ఒక ఇద్దరిద్దరికి తీసుకొని ఇక్కడ దాదాపు 12 ఇండ్లు ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఏదైతే లిస్ట్ ఫైనల్ చేసిన తర్వాత ఎంపీడీఓ గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు ఆ లిస్ట్ని పక్కకు పెట్టేసి ఎవరైతే ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ ఉందో వాళ్ళను పక్కకు పెట్టేసి వాళ్ళ ఇష్టపూర్వకంగా ఒక ఎనిమిది మందికి ఆ పేర్లను తీసుకొని ఆ పేర్లు వాళ్ళకు డిక్లేర్ చేసి ఇక్కడ ఇళ్ళని ఇస్తున్నారు. మరి ఒకసారి మనము తెలుసుకుందాం. ఇక్కడ అందరూ ఉన్నారు, చాలా మంది లబ్ధిదారులు ఉన్నారు, ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఇండ్లు వచ్చి వాళ్ళకు క్యాన్సిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ మాటలు ఒకసారి మనం విందాం. ఎందుకంటే ఎందుకు మరి వాళ్ళకు ఫస్ట్ లిస్ట్లో వచ్చి సెకండ్ లిస్ట్లో ఎందుకు క్యాన్సిల్ అయింది, అదేవిధంగా ఇప్పుడు వాళ్ళకి ఏం కోరుకుంటున్నారో ఒకసారి తెలుసుకోవడానికి ప్రతి మిత్రులారా, ఇప్పుడు మనతో పాటు అనసూయ గారు ఉన్నారు. అమ్మ, మీకు ఫస్ట్ లిస్ట్లో పేరు వచ్చిందా?
వచ్చింది సార్, ఫస్ట్ లిస్ట్లో పేరు వచ్చింది. అది లిస్ట్లో పేరు వచ్చిన తర్వాత ఇల్లు వచ్చినాయి చెప్పిండ్రు. మళ్ళీ ఇల్లు వచ్చిన తర్వాత అది వస్తుంది అని అన్నారు. ఈ వారం వస్తుంది, ఆ వారం వస్తుంది, అది క్యాన్సిల్ చేసేసి ఓలోళ్ళకు అవి ఇచ్చిండ్రు ఇంకా.
ఫస్ట్ లిస్ట్లో వచ్చిందని మీకు ఇక్కడ గ్రామ పంచాయతీలో చెప్పిండ్లా?
గ్రామ పంచాయతీలో చెప్పిండ్రు, కమిటీలు చెప్పిండ్రు మాకు.
కమిటీ వాళ్ళు మీకు ఎంతమంది ఉన్నారు ఇక్కడ కమిటీ?
ఐదుగురు ఉన్నారు.
ఐదుగురు మీకు ఇక్కడ పిలుచుకొని మీ గ్రామ సభ పెట్టి, ఇగో ఇది మీ ఇల్లు, మీకు ఇంతమందికి ఇల్లు వచ్చిందని మీకు అందరూ కూడా చెప్పిండ్లా?
అందరం కూడా చెప్పిండ్రు సార్.
అయితే మిత్రులారా, ఒకసారి గమనించండి.
ఏదైతే ఇక్కడ 12 మందికి గ్రామ సభ పెట్టి అందరికి పిలుచుకొని ఇది మీకు ఇల్లు వచ్చిందని చెప్పిన తర్వాత ఇప్పుడు ఆ ఇల్లు ఏ విధంగా క్యాన్సిల్ అవుతుంది? మరి ఆ ఇల్లు ఎవరు క్యాన్సిల్ చేయించిండ్రు? ఎందుకు కావాలని ఆ ఇల్లును ఈ పేదవాళ్ళకు దక్కకుండా చేస్తున్నారో కలెక్టర్ మేడం గారు కావచ్చు, మినిస్టర్ గారు ఒకసారి ఆలోచించండి. అమ్మ, మరి మీకు ఇప్పుడు ఉండడానికి ఇల్లు ఉన్నదా?
ఉండడానికి ఇల్లు లేదు సార్. ఇట్లా రేకులు వేసి దడి నాటుకొని ఉన్నాం.
మిత్రులారా, ఇప్పుడు చూడండి, మామూలుగా ఇక్కడ మనము రోడ్డు పక్కన సిటీలలో కావచ్చు, మనము ఎక్కడైనా టౌన్లో రోడ్డు పక్కన ఏ విధంగా అయితే ఇట్లా బట్టలు కట్టుకొని, పారెలు కట్టుకొని కొద్దిగా ఏదైతే ఆసరాగా ఉంటారో అట్లాంటి పరిస్థితులలోనే ఈ దొడర్న గ్రామంలో కూడా ఈమె పాపం ఇక్కడ జీవిస్తున్నది. అయినా ఈమెకు ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత ఇదేమన్నా బిల్డింగా, ఇదేమన్నా స్లాబ్ ఇల్లా, ఇదేమన్నా కోనల ఇల్లా, ఇదేమన్నా బందోబస్తుగా ఉన్నటువంటి ఇల్లు అవునా? కాదు కదా. మీ కళ్ళ ముంగటనే కనిపిస్తున్నది. ఒక తాడపత్రి కట్టుకొని, ఒక మామూలుగా కట్టెలు పెట్టుకొని ఉన్నటువంటి ఒక ఇల్లు, దాంట్లో నివసిస్తున్నది ఈమె. ఇలాంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా మీరు ఈ ప్రభుత్వము అసలు ఏం మాట్లాడాలో అర్థమైతలేదు. ఇప్పుడు చూస్తే ఈమె పేరు ఫస్ట్ లిస్ట్లో వచ్చింది. సెక్రటరీ గారు ఆల్రెడీ మీ పేరు వచ్చేసింది, ఇల్లు కట్టుకోండి, ముగ్గు వేసుకోండి అని చెప్పి, ఇప్పుడు లేదు, మీకు ఇల్లు రాలేదు, మీకు ఇల్లు శాంక్షన్ కాదు, ఇక కట్ చేసేసినామని చెప్తే ఇది ఎంత సిగ్గుచేటో. కలెక్టర్ అమ్మ గారు, మినిస్టర్ గారు, మీరు కూడా ఒకసారి చూడండి. ఇట్లాంటి వాళ్ళకు దయచేసి ఇల్లు ఇవ్వండి. వీళ్ళ లిస్టులో పేరు వచ్చింది, ఫస్ట్ లిస్టులో వచ్చింది, సెకండ్ లిస్టులో వచ్చింది. మరి ఎందుకు మీరు క్యాన్సిల్ చేసి, వీళ్ళ పేర్లు క్యాన్సిల్ చేసి ఉన్న వాళ్ళకి ఇల్లు ఎందుకు ఇస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి అమ్మా. ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, మీ ఇష్టం అది, మేము దాన్ని మాట్లాడుకోము. కానీ ఇప్పుడు లేని వాళ్ళు, ఇక్కడ లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నామమ్మా. ఇక్కడ మీరు చూస్తే మొత్తము అష్ట దరిద్రంగా ఉన్నది పరిస్థితి. కాబట్టి పెద్ద వర్షం వస్తే బిక్కు బిక్కుమంటూ ఈ పిల్లల్ని పట్టుకొని ఆడ జీవించవలసి వస్తుంది. ఆ పిల్లల్ని పట్టుకొని ఎక్కడ పోయి జీవించాలని కూడా లేదు. ఇక్కడ ఒక స్కూల్ బిల్డింగ్ లేదు, మంచి బందోబస్తు ఉన్నటువంటి ఈడ ఎవరి ఇల్లు కూడా లేదు. ఈ పరిస్థితులలో ఇట్లాంటి ఇంట్లో వాళ్ళు బిక్కు బిక్కుమంటూ జీవించవలసి వస్తుంది. కాబట్టి వెంబడే వీళ్ళకి ఒక ఇల్లు మంజూరు చేపియండి అని కలెక్టర్ మేడం గారికి ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మీరు కలెక్టర్కి ఇప్పటిదాకా చూసిండ్లా?
చూడలేము సార్.
మినిస్టర్కు చూసిండ్లా? చూడలేము. ఎమ్మెల్యేకు చూసిండ్లా? చూసిండ్లా మిత్రులారా? అంటే ఇలాంటి పేదవాళ్లకు, ఏమి తెలియని వాళ్లకు, కలెక్టర్ ఎవరో తెలియదు, మినిస్టర్ ఎవరో తెలియదు, ఎమ్మెల్యే ఎవరో తెలియదు, అలాంటి వాళ్ళు వాళ్ళ దగ్గర వెళ్ళి ఎలా డిమాండ్ చేస్తారు? ఇలాంటి వాళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గర డిమాండ్ చేయలేరు. కాబట్టి మిత్రులారా, వీళ్ళ కష్టం తెలుసుకొని వెంబడే వీళ్ళకి వచ్చినటువంటి ఇళ్లను వీళ్ళకి మంజూరు చెప్పి. అనిత గారు, ఇప్పుడు మీకు ఇల్లు వచ్చిందని ఎవరు చెప్పిండమ్మా?
Secretary sir.
మీ ఊళ్ళో సెక్రటరీ చెప్పిండా? సెక్రటరీ ఏమని చెప్పిండు?
ఇల్లు వచ్చినాయమ్మా మీకు.
ఇల్లు వచ్చిన తర్వాత మరి ముగ్గేసిందా?
వేయలే.
ఎందుకు వేయలే?
అవి వచ్చినాయి అన్నారు, మళ్ళీ లేవని చెప్పిండ్రు.
ముందు వచ్చిందని చెప్పిండ్రు, ఇప్పుడు ఇల్లు లేదని చెప్తున్నారా? చూసిండ్రా మిత్రులారా, ఇక్కడ క్లారిటీగా మనకు ఇల్లు వచ్చిందని సెక్రటరీ గారు చెప్పి దాని తర్వాత ఏ లేదు రాలేదు కొట్టేసిండ్రు అని చెప్తున్నారట. మీకు కలెక్టర్ మేడం తెలుసా?
తెలియదు.
MLA, minister, MPDO?
తెలియదు. తెలియదు.
మరి ఇప్పుడు వీళ్ళు ఎవరికి పోయి అడగాల సార్? వీళ్ళకు ఎవరు తెలియదు, వీళ్ళు ఎవరికి అడగాల? సెక్రటరీ తెలుసు. సెక్రటరీగా చెప్పిండు ఇల్లు వచ్చిందని, ఇప్పుడేమో లేదని అంటున్నారట. ఒక దళిత కుటుంబము, ఒక పేద మధ్యతరగతి కుటుంబము ఏదైతే బంగారు షాప్లో నుంచి, బంగారు కాదు బంగారు షాప్లో నుంచి రేకులు తీసుకొచ్చి, సెకండ్ హ్యాండ్లో రేకులు తీసుకొచ్చి తాత్కాలికంగా వాళ్ళు నివసించడానికి ఇక్కడ ఈ రేకుల షెడ్డు కట్టుకొని నివసిస్తున్నారు. గట్టిగా గాలి వస్తే, గట్టిగా వర్షం వస్తే సత్యము, గట్టిగా ఒకవేళ ఒక గాలి వస్తే ఈ రేకులన్నీ ఎగిరిపోయి వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ రేకులు ఎక్కువ ఒకవేళ ఈ గాలికి ఎగిరిపోతే చిన్న చిన్న పిల్లలు, ఈ పిల్లల్ని చూస్తున్నారు మీరు, ఇట్లాంటి పిల్లల్ని పెట్టుకొని ఇలాంటి ఇంట్లో ఈమె ఉంటున్నది. ఈమె లిస్టులో పేరు వచ్చిన తర్వాత ఎందుకు కట్ అవుతుంది? ఇదేమన్నా బంగ్లా అవునా? కాదు కదా. ఇదేమన్నా గట్టి ఇల్లు అవునా? ఈమె లిస్టులో పేరు వచ్చిన తర్వాత ఫస్ట్ లిస్టులో వస్తుంది, సెకండ్ లిస్టులో వస్తుంది. కానీ మొగ్గు వేసేటప్పుడు మాత్రం ఈమె పేరు క్యాన్సిల్ అవుతుంది. ఎందుకు క్యాన్సిల్ అయింది? దయచేసి ఎంపీడీఓ గారు, అదేవిధంగా దయచేసి కలెక్టర్ గారు, మినిస్టర్ గారు, దళితుల పక్షాన మా ప్రభుత్వం ఉంటున్నదని చెప్తున్నారు. మరి ఒక దళిత మహిళకు అన్యాయం జరిగింది, మరి ఎందుకు మీరు ఇక్కడ ఈ విషయాన్ని పట్టించుకుంటలేరు? దొడర్నా గ్రామంలో ఈ దళిత కుటుంబము మాకు ఇల్లు వచ్చిందన్న సంతోషంలో ఎంతో ముసిరిపోయింది. ముసి ముసి నవ్వులతో వాళ్ళ కుటుంబం మొత్తము సంతోషంలో ఉండే, కానీ ఆ మొగ్గు వేసే టైంకు మీ ఇల్లు క్యాన్సిల్ అయిందని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. దయచేసి వెంబడే ప్రభుత్వము వీళ్ళకు న్యాయం చేయాలి. ఎందుకంటే వీళ్ళే కాదు, వీళ్ళతో పాటు 12 మంది ఇక్కడ ఉన్నారు, ఇట్లాంటి సేమ్ సిచ్యువేషన్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళ 12 మందికి కూడా ఉండడానికి సరైన ఇల్లు లేదు, మంజూరు చేపించడానికి. మరి వీళ్ళ బాధలు ఎవరు తెలుసుకోవాలా, ఎవరు వాళ్ళకు సొల్యూషన్ చేయాలా? సరే అమ్మ, మీకు ఇక్కడ కమిటీ వేసిందా మరి ఇందిరమ్మది?
వేసింది.
ఇందిరమ్మ కమిటీ వేసిందా? ఇందిరమ్మ కమిటీలో మీ అందరికి పిలిచిందా?
పిలిచింది.
వీళ్ళందరూ వెళ్ళిందా సార్ ఇందిరమ్మ కమిటీలో? అందరూ వెళ్ళిందట వీళ్ళు. మరి పిలిచినప్పుడు వీళ్ళందరికీ ఇల్లు వచ్చిందని చెప్పిందా?
చెప్పింది.
మీకు అందరికి?
చెప్పింది.
మీ పేరు చూపెట్టిందా లిస్టులో?
అవును.
మరి ఇప్పుడు ఎందుకు లేదంటున్నారు?
లేవని నీళ్ళు పోయినాయి అంటున్నారు.
మిత్రులారా, ఇక్కడ ముమ్మాటికి ఈ పేదవాళ్లకు, తెలవని వాళ్లకు, చదువుకుని వాళ్లకు మొత్తము మాటలతో తిప్పి వాళ్ళకు అమాయక ప్రజలకు గలగోలు చేసి మొత్తము వాళ్ళకు ఏదైతే మభ్యపెట్టి అధికారంలో ఉన్నటువంటి నాయకులు తమ పెత్తనం చూపెట్టడానికి వాళ్ళ బంధువులకు ఇచ్చుకున్నారు తప్ప ఇటువంటి పేదవాళ్ళకు ఎవరు కూడా ఇల్లు ఇవ్వలేదు.
మిత్రులారా, ఈమెను చూస్తున్నాము. ఈమె ఒక వితంతు, గ్రామము డొడర్న. అమ్మ, మీకు ఇల్లు ఉన్నదా?
ఇల్లు లేదు, ఇల్లు లేదు, చేని లేదు. చేసుకునాలా, తినాలా.
ఇప్పుడు ఏ ఇంట్లో ఉంటున్నావు? ఎట్లాంటి ఇల్లు ఉన్నది? రేకుల ఇల్లు ఉన్నా, మంచి స్లాబ్ ఇల్లు ఉన్నా?
స్లాబ్ లేదు, ఇల్లే లేదు అసలు.
మరి ఎట్లా, ఒట్టిగానే రోడ్డు మీద ఉంటున్నావా?
ఉంటా ఇట్లా తమ్ముడు ఇంట్లో అడిగి ఉన్నా.
అచ్చా. అయితే మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ఈమె పేరు లలిత, భర్త లేడు, ఇద్దరు కూతుర్లు. రెండవది వచ్చేసరికి మిత్రులారా, ఈమెకు ఇల్లు అయితే అస్సలే లేదు, ఇల్లు లేదు. వాళ్ళ తమ్ముడి ఇంట్లో అడిగి ఒక కొద్దిగా ఒక మూలకు ఉంటున్నదట, ఆమె జీవనాన్ని గడుపుతున్నది. ఇలాంటి ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి. మీరు నిద్రలకెళ్ళి, నిద్ర మబ్బులకెళ్ళి లేచి ఇలాంటి వితంతులు, ఎవరు సపోర్ట్ లేని వాళ్ళు, భర్త లేని వారు, ఇద్దరు అమ్మాయిలే ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా మీరు ఇల్లు ఇవ్వాలి. కానీ మీరు అలాంటి వాళ్ళకి ఇల్లు వదిలేసి ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు. ఈమె ఇల్లుని ఎందుకు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది? మరి ఈమె ఎవరి దగ్గర వెళ్ళాలా? ఎవరికి ఈమె బాధ చెప్పుకోవాలా? దయచేసి ఆలోచించండి. అమ్మ లలిత గారు, మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల కింద ఆ ఇంట్లో ఉంటున్నారు, వేరే వాళ్ళ ఇంట్లో?
झाले 9 वर्ष झालं.
9 సంవత్సరాల నుంచి, 9 సంవత్సరాల నుంచి ఉంటున్నారు కదా? 9 సంవత్సరాల నుంచి ఇల్లు కావాలి, ఇల్లు కావాలని చూస్తున్నారు. మిత్రులారా, దాదాపు ఒక 9 నుంచి 10 సంవత్సరాల నుంచి నాకు ఇల్లు కావాలని ఎప్పటి నుంచో ఆమె మొత్తుకుంటే ఇప్పుడు ఆమె పేరు లిస్టులో వచ్చింది. లిస్టులో వచ్చిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ లిస్టులో వచ్చిందని చెప్పిందమ్మా. ఎవరు చెప్పిండ్రు?
సెక్రటరీ.
సెక్రటరీ. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు?
ఇప్పుడు లేవు, ఇల్లు వచ్చే రాలేదు. దుసరా మా వేరే వాళ్ళకి పోయింది అన్నట్టు.
వేరే వాళ్ళకి పోయిందంట. ఈమె కళ్ళలో ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది ఆ బాధ. ఈమె కన్నీటి ఈ చుక్కలు మీకు ఖచ్చితంగా అశ్రువుగా మారుతాయి. ఎందుకంటే ఈమె పాపము భర్త లేని సపోర్ట్ తోటి జీవిస్తున్నది కాబట్టి ప్రభుత్వం కూడా వెంబడే ఆలోచించి ఇలాంటి వాళ్ళకు మీరు సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుంది. వెంబడే డొడర్న గ్రామానికి కలెక్టర్ గారు వచ్చి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇలాంటి పేదవాళ్ళకు, నిజమైనటువంటి పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలి.
ఒక వారం రోజుల తర్వాత, వారం రోజుల దాకా ఆగబెట్టిండు ఎంపీడీఓ సార్. మేము సెక్రటరీ సార్కి, మాకు వచ్చి సెక్రటరీ సార్ సిగ్నేచర్ అడిగిండు. మేము సెక్రటరీ సార్కి ఏం చెప్పినామంటే, మేము సిగ్నేచర్ ఇయ్యం. ఎందుకు ఇయ్యమంటే, మా లిస్ట్ వచ్చిన దాకా మేము సిగ్నేచర్ ఇయ్యం అని చెప్పేసినాం. అయితే సెక్రటరీ ఇప్పటి వరకు మా దగ్గర రాలేదు. మళ్ళీ ఏంటంటే, నిన్న ఏం జరిగిందంటే, నిన్న మా ఊరుకు రామరావు పటేల్ ఎమ్మెల్యే సార్ వచ్చిండు. వచ్చి ఏమో ఆ ఎనిమిది ఇల్లు శాంక్షన్ చేసిండు కదా, మేము సిగ్నేచర్ చేయలేము, అది లిస్ట్ వచ్చింది, దానికి మొగ్గు నిన్న వేసిండ్లు. అయితే ఇవాళ ఏం చేసినామంటే, మాకు కలెక్టర్ సార్కు చెప్పెట్టినాం, మన మినిస్టర్ సార్కు చెప్పెట్టినాం. ఎందుకంటే మేము లిస్ట్ ఏదో ఇచ్చినాం, ఆ లిస్టు శాంక్షన్ చేసి రేపు ఎల్లుండి ఒక 2 రోజుల్లో మాకు దాని సుగా మొగ్గు వేయాల అని మేము కోరుకుంటున్నాం కమిటీ మెంబర్ వాళ్ళు.
లేకపోతే మాకు లిస్ట్ రాకుంటే ఇవాళ ఏం వారం ఉన్నది అంటే ఆదివారం ఉన్నది. మేము మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత మాకు లిస్ట్ రాకుంటే మేము కలెక్టర్ ఆఫీస్ పోతాం, ఆడ సుగా ధర్నా చేస్తామని మా కమిటీ నుంచి మేము కోరుతున్నాం.
आप क्या करते हैं यहाँ पे?
मैं नायक हूँ यहाँ का।
इस गांव का?
हाँ।
कौन सा गांव?
डोडरना विलेज।
डोडरना विलेज के नायक है क्या?
हाँ।
अच्छा, आपके गांव में अन्याय हो रहा, फिर आप इसके बारे में क्यों बात नहीं कर रहे एमपीडीओ ऑफिस में?
अब यहाँ कमेटी वाले, कमेटी बैठ के कमेटी वाले गरीब गरीब जो किसको नहीं है उसको घरा दिए। अब वो कट करके दूसरा ला लिए।
अच्छा, तो आप यहाँ पे लोग जो है उनको सही सही में भी घरा नहीं है बोल के लिख के दिएगी?
सही में नहीं है बोल के लिख के दिए कमेटी वाले।
हाँ, तो अभी वहाँ पे कट कर दिए।
हाँ।
कट करने के बाद अभी जो है गांव में आप सब घूमते, फिर इनको घरा है कि नहीं?
नहीं है उसको घरा।
हाँ। कलेक्टर के पास फिर ये लोगों को लेके जा रहे क्या?
हाँ।
जोर से बोलो।
लेके जा।
हाँ, एमपीडीओ के पास?
हाँ, जाते हैं।
एमपीडीओ के ऊपर केस डालते?
घरा नहीं है बोल के बोलते उसको। अब डर रहे नहीं।
डर रहे क्या तुम उतना? हाँ।
घरा नहीं है बोल के
आप डरो मत, आपका अन्याय हुआ ना?
हाँ, अन्याय है बोल के।
हाँ, तो अन्याय हुआ तो एमपीडीओ करा ना अन्याय।
हाँ।
उसके पास ही है ना अभी है।
हाँ।
एमपीडीओ के पास ही है लिस्ट। तो उन्हें अन्याय करे तो बिल्कुल करते ना, उसके पास केस करते।
हाँ।
क्यों नहीं करते? डर रहे क्या को फिर तुम?
हम डर रहे नहीं।
आके उन्हें गाली देता, पुलिस स्टेशन में ले जाता, बोल के डर रहे क्या?
ले जाने दो।
हाँ, वैसा बोलो ना फिर, ले जाता बोल के बोलो ना।
गरीब बोल के हम नायक है, सब कमेटी वाले बैठ के हम बोल के दिए। बाद में वो घरा नहीं आए, अब दूसरा ला लिए, वो ऐसा होगा।
हाँ, तो उसमें जो लोग हैं अभी दूसरे लिस्ट में आए सो, उनके इसमें घरा है क्या उस लोगों को?
उसको घरा है, डबल डबल घरा दिए।
डबल डबल घरा दिए।
एक एक, हाँ, डबल दिए।
अच्छा, उनको घरा है, इनको घरा नहीं है, तो इनका नाम क्या कैंसिल कर दिए।
हाँ।
आप नायक के तरफ से क्या बोलना चाह रहे आप गवर्नमेंट को?
अब नायक के तरफ से टंडे वाले को जो घरा नहीं है उसको घरा दो।
अच्छा, जिसको घर है उसको नको दो।
हाँ।
ठीक है, बैठ। మిత్రులారా, అయితే మనకు డొడర్న గ్రామం నుంచి ఉప సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్ లక్ష్మణ్ గారు మరి మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ డొడర్న గ్రామంలో దాదాపు 12 మంది పేదలకు ఇల్లు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేయడం జరిగింది. మరి ఎందుకు క్యాన్సిల్ చేసిండ్రో ఒకసారి మనం లక్ష్మణ్ గారి ద్వారా తెలుసుకుందాం. ఏమైంది సార్ అసలు?
సార్, ముందు కమిటీ వాళ్ళు ఏం చేసిండ్రు, ఇండ్లు వచ్చినారు. ఇండ్లు వచ్చి అందరు మీటింగ్ చేసిండ్రు సార్. ఇండ్లు వచ్చిన వాళ్ళకు కమిటీ వాళ్ళు ఐదారు మంది ఉన్నారు కదా, వాళ్ళు ఓలోకి ఇండ్లు లేని వాళ్ళకి వాళ్ళకి ఇండ్లు ఇచ్చిండ్రు. భూమి లేని వాళ్ళకు, చేను వాళ్ళకు ఇచ్చిండ్రు. అని తర్వాత వాళ్ళు కట్ట చేసి మళ్ళా వేరే వేరే ఇండ్లకు ఇప్పుడు డబల్ డబల్ ఇండ్లకు వాళ్ళకి ఇచ్చిండ్రు. అది ఏం కారణం? అది ఆ ఇండ్లు వాళ్ళకి ఇయ్యాల ఇండ్లు అని, వాళ్ళకి ఇల్లు లేకుంటే మేము ఇయ్యమనుకుంటే, వాళ్ళకి ఇల్లు ఉన్న తర్వాత ఇల్లు వచ్చినట్టు ఏం తప్పు కాదు అది. ముందు ఇది, ముందు దానికి కట్ చేసి మళ్ళీ వెనక తర్వాత దానికి వాళ్ళకు డబల్ డబల్ ఇల్లు ఉన్న వాళ్ళకు, భూములు ఉన్న వాళ్ళకు ఒక్కొక్కరు ఇంట్లో రెండు రెండు ఇల్లు ఇస్తారు.
ఇట్లా తప్పు జరిగింది సార్.
చూసిల్ల మిత్రులారా, ఇక్కడ లక్ష్మణ్ గారు క్లారిటీగా చెప్తున్నారు, భూమి ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చిండ్రు. ఒక్కొక్క ఇంట్లో ఇప్పుడు ఇల్లు ఉన్న తర్వాత, మంచి ఇల్లు ఉన్న తర్వాత, అక్కడ కూనల ఇండ్లు, స్లాబ్ ఇండ్లు ఉన్న తర్వాత కూడా వాళ్ళకి ఇండ్లు ఇచ్చిండ్రు. అసలు లేని పేదవాళ్ళకి మాత్రం అక్కడ ఇల్లు కట్ చేసేసిండ్రు. ఇది న్యాయం కాదు, ముమ్మాటికి తప్పు. వాళ్ళకి అందరికీ న్యాయం చేయాలని ఇక్కడ లక్ష్మణ్ గారు తెలుపుతున్నారు. లక్ష్మణ్ గారు, ఇక్కడ కమిటీ వేసిండ్లా?
అవును, కమిటీ వాళ్ళు చేసిండ్రు, అది చేసిండ్రు, అందరు ముందు ఇచ్చిండ్రు, వేరే భూమి లేని వాళ్ళకి ఇచ్చిండ్రు సార్. మళ్ళీ దాన్ని కట్ చేసి మళ్ళీ తర్వాత ఇంట్లో మళ్ళీ ఇల్లు ఉన్న వాళ్ళకు మళ్ళీ ఇంకా చేసిండ్రు సార్.
అచ్చా. అయితే మిత్రులారా, దయచేసి ఇక్కడ ఆలోచించదగ్గ విషయం ఏమంటే, ఎవరికైతే ఇక్కడ భూమి ఉన్నదో వాళ్ళకి ఆ ఇల్లు ఇచ్చిండ్రు, భూమి లేని వాళ్ళకు, గుడిసెల ఇండ్లు ఉన్న వాళ్ళకు ఇల్లు ఇవ్వలేదు. వాళ్ళ పేరు వచ్చిన కూడా కట్ చేసి మిగిలిన ఎనిమిది మంది పేర్లు వేరే కొత్త పేర్లు తీసుకొచ్చిండ్రు. ఇది కమిటీకి సంబంధమే లేదు, కమిటీ వాళ్ళకి సంబంధం లేకుండా తీసుకొచ్చిండ్రు. కాబట్టి మళ్ళీ MPDO, MRO, collector దాని గురించి ఆలోచించి వెంబడే వీళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నారు. దయచేసి ఇల్లు ఉన్న వాళ్ళకు, భూమి ఉన్న వాళ్ళకు కాకుండా పేదవాళ్ళకు ఇల్లు ఇస్తే ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మంచి స్కీము ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ ఉందో, దాదాపు 15 సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రంలో వచ్చింది కాబట్టి, 15 సంవత్సరాల తర్వాత చాలామంది ఆశాభావులు ఈ ఇళ్ళ మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి వీళ్ళకి న్యాయం చేస్తారని కోరుకుంటూ మీ BNS TV.
నా పేరు పవార్ రాజు. నేను నా ఊరు దొడర్న. ఇక్కడ ఏం జరిగిందంటే, మా ఊర్లో గ్రామ సభ పెట్టినాం. గ్రామ సభ పెట్టినాం, అందులో ఐదుగురు కమిటీ మెంబర్ చేసినాం. నేను అందులోకించి ఒక్కడు కమిటీ మెంబర్ ఉన్నా. అయితే ఈడ ఏం జరిగిందంటే, మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. మేము అందులో డిసైడ్ చేసినాం 12 పేర్లు. ఇవి 12 పేర్లు ఉన్నది. వాళ్ళకు ఇల్లు లేదు వాళ్ళకు, భూమి లేని వాళ్ళకు ఈ ఇల్లు మేము రాసి సిగ్నేచర్ పెట్టి, మా కమిటీ మెంబర్ అందరూ సిగ్నేచర్ పెట్టి ఇచ్చినాం. అయితే ఆ లిస్ట్ ఏమో రాలేదని మేము ఒకనాడు మా సర్పంచ్ని తీసుకొని నేను MPDO sir దగ్గర పోయినా. MPDO sir దగ్గర పోతే MPDO sir ఏమంటున్నాడు అంటే, ఇక్కడి నుంచి కాలేదు బేటా, అది మా తరపు ఏం లేదు, అది మినిస్టర్ నుంచి సిగ్నేచర్ చేసుకుని వచ్చింది, మీరు సుగా ఆ లిస్ట్ మీద సిగ్నేచర్ చేసేయండి. మళ్ళీ ఏంటంటే కొత్త లిస్ట్ వచ్చింది కదా, ఆ లిస్ట్ మీద కొత్త లిస్ట్ ఇగో ఇది వచ్చింది, మేము ఇయ్యలే, దీని మీద మా సిగ్నేచర్ లేదు. అయితే దీని మీద MPDO sir ఏమంటున్నాడంటే, మీ కమిటీ మెంబర్ అందరిది సిగ్నేచర్ ఇవ్వండి. మేమన్నా ఈ కమిటీ మెంబర్ మేము దీని మీద ఓలు సిగ్నేచర్ చేయం, ఎందుకంటే ఇది మేము సెలెక్షన్ చేయలేం పేరు, దీని మీద మేము చేయమని సార్కి చెప్పేసినాం. అయితే సార్ ఏం చెప్పిండంటే, సార్, బాబు, ఇది ఇట్లా కాదు, మీ మినిస్టర్ నుంచి ఇది మనకు మీదికెళ్ళి సిగ్నేచర్ చేసి వచ్చింది. అయితే మనం సుఖ కమిటీ మెంబర్ వాళ్ళు మనం సుఖ సిగ్నేచర్ చేసి ఇవ్వండి అని మాకు అన్నాడు. మేమన్నాం, సార్, మా లిస్ట్ వచ్చిన దాకా మేము సిగ్నేచర్ చెయ్యం, మా లిస్ట్ వస్తేనే దీని మీద చేస్తాం, దాని మీద చేస్తాం, రెండు లిస్ట్ మీద సిగ్నేచర్ చేస్తామని ఎంపీడీఓ సార్కి చెప్పేసినాం. బస్.